Wi-Fi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్ తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. రయ్యు రయ్యమని ఓవర్ స్పీడ్ తో పాటు సౌండ్ ఎక్కువ చేస్తున్న టూ వీలర్స్ పై దృష్టి పెట్టారు ట్రాఫిక్ పోలీసులు. ఆకతాయిలు బండి సైలెన్సర్ మారుస్తూ శబ్ద కాలుష్యాన్ని పెంచేస్తున్నారు. విపరీతమైన సౌండ్ తో మిగతా వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నారు. దీంతో ఇతర వాహనదారులు అటెన్షన్ డైవర్ట్ అయి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ తరహా చర్యలకు పాల్పడే వారికి జగిత్యాల పోలీసులు గూబ గుయ్యుమనేలా షాకిచ్చారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నూట ముప్పై ఏడు బుల్లెట్ సైలెన్సర్లను రోడ్లతో ధ్వంసం చేశారు. ప్రత్యేక సైలెన్సర్లను అమర్చిన బుల్లెట్ వాహనాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. అధిక శబ్దం వచ్చే బుల్లెట్ వాహనాల నుండి సైలెన్సర్లను తొలగించి ఆ రోడ్డు రోలర్తో తొక్కించేశారు. సైలెన్సర్ విక్రయించే షాపులు, సైలెన్సర్ బిగించే మెకానికల్ షాపులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ హెచ్చరించారు. కెమెరామెన్ లక్ష్మణ్ తో WiFi news, Satyanarayana, Jagtial.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ భాగంగా వన్ థర్టీ సైలెన్సర్ మనం ఈ నాయిస్ పొల్యూషన్ క్రియేట్ చేసిన సైలెన్సర్ ఉన్నాయి. దీనికి మనం సీజ్ చేసి డిస్ట్రాయ్ చేసాము. సో ఈ సైలెన్సర్ ఇది మోడిఫైడ్ సైలెన్సర్ ఉంటుంది. దీంట్లో నాయిస్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. నాయిస్ పొల్యూషన్తోని మెయిన్లీ ఈ మన ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు అండ్ స్కూల్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. సో అందరితో ఇదే వినతి, అది ఈ type of silencer, modified silencer వాడకండి. ఆ, అంతే. Thank you.
లేకపోతే ఇంకా నా యాక్షన్?
మీరు ఏమైనా తీసుకుంటున్నారా?
సో ఎంవీ యాక్ట్ ప్రకారం మనం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాము. దీంట్లో గార్జియన్కి కూడా బాధ్యత ఉంటుంది. సో వాళ్ళ మీద కూడా మనం ఆ, చట్ట.